మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపల్ పరిధిలోని బహదూర్పల్లిలో ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ గౌతమ్, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గౌతమ్ మాట్లాడుతూ రైతులకు భూభారతి చట్టం రైతులకు అనుగుణంగా ఉంటుంది అని అన్నారు. భూభారతి చట్టంపై కొన్ని అంశాలను వివరిస్తూ ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డులను రాష్ట్ర ప్రభుత్వం భూభారతి పేరుతో తీసుకురావడం జరిగిందన్నారు. రికార్డులోని తప్పుల సవరణకు వ్యవసాయం భూములు రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్, పట్టాదారు పాస్ పుస్తకాలు, అప్పీల్ వ్యవస్థ, పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులను పరిష్కారానికి భూభారతి తోడ్పడుతుందని తదితర అంశాలపై వివరిస్తూ రైతులకు ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయని అధికారులు ఏమీ పట్టించుకోవడం లేదని కొద్దిసేపు గందరగోళ పరిస్థితి ఏర్పడిందని ఈ కార్యక్రమంలోని మేడ్చల్ మార్కెటింగ్ చైర్మన్, గ్రంథాలయ చైర్మన్ పిసిరి కృష్ణారెడ్డి, అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
ఇది భూభారతి ఇటువంటి జరగకుండానే కదా, ఉండనీకనే కదా.
భూభారతి సార్ ఇప్పుడు
ఇప్పుడు అందులో చట్టంలో ఉన్నది.
ఇప్పుడు
ఇప్పుడు చూసే ప్రభుత్వ భూములను నమోదు చేశారు ఉన్నది, దాన్ని చేసుకుంటాం.
పట్టాలు ఇస్తున్నారు సార్, పట్టాలు ఇస్తున్నారు సార్, పట్టాలు పట్టాలు ఇస్తారు.
పట్టాలు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు
గవర్నమెంట్ ల్యాండ్ లో కబ్జాలలో పట్టాలు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి పట్టాలు? ఈ ప్రభుత్వం పట్టాలు ఇవ్వలేదు కదా.
సార్? సార్, టిఆర్ఎస్ ప్రభుత్వం 100 కోట్ల ఎకరా భూమి అమ్ముకున్నది. కుత్బుల్లాపూర్లో 307, 329, 328 సర్వే నంబర్ల చాలా ఉన్నాయి భూములు. అక్కడ ఒక గ్రౌండ్ ఉపయోగించి ఒక గరీబ్ ఒకటి
ఆ సార్ దగ్గరికి కూడా పోతున్నా, సార్ పక్కనే ఉన్నాడు. మరో సారు మా భర్త చనిపోయిండు, ఎవరో తీసుకుపోయి ఇప్పుడు దొంగతనాన్ని చేయించుకొని నా కొడుకుని నన్ను ఆగం చేసిండు. నా కిరాయికుంటున్నా నేను, నాకు సొంత ఇల్లు కూడా లేదు. అయినా మీకు దండాలు అందరికీ, మీకు అందరికీ దండాలు. నేను చాలా బాధలున్నా, నాకు మాకేం అవకాశం లేదు. నా కొడుకు డ్యూటీ కూడా పోయింది, నా కొడుకు డ్యూటీ కూడా తీసేసిండ్రు, గవర్నమెంట్ జాబ్ పోయింది. నేను చాలా బాధలున్నా తండ్రి, మీకు దయచేసి నా భూమి అన్న నాకు ఇప్పియండి తండ్రి. మీకు దండం చేస్తా, మీ కాలు మొక్కుతా, మీకు అందరికి చిన్నలకు పెద్దలకు అందరికీ దండాలు. మీ అందరు కలిసి నా భూమి ఇప్పియండి, నాకు ఇల్లు కూడా లేదు నాన్న.
పెద్ద వాళ్ళకి ఆపరేషన్ చేసి ఇచ్చిన ల్యాండ్ అది. 40 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు వాళ్ళు వ్యవసాయం చేసుకునే ఉంటున్నారు. ఇప్పుడు కొంతమంది హౌసింగ్ సొసైటీ బోర్డు అని చెప్పేసి వాళ్ళు మాకు గవర్నమెంట్ అమ్మేసిందని చెప్పి ప్రీకాస్ట్ చేశారు సార్. ఇంకా కొంతమంది వ్యవసాయం ఇప్పటికి స్టిల్ చేస్తున్నారు సార్, వ్యవసాయం చేస్తున్నారు, ప్రీకాస్ట్ వేసేస్తున్నారు. కనీసం ఒక రైతులు వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి ఏదన్నా లబ్ధి చేయాలి కదా సార్. 40 ఏళ్ల సంది ఆ భూమిని నమ్ముకొని వ్యవసాయం చేసుకుని బతుకుతున్నారు రైతులు. తెలియకుండా గవర్నమెంట్ అమ్మేసింది మాకు అని చెప్పి హౌసింగ్ సొసైటీలు బోర్డులు వేసేసి ప్రీకాస్ట్ వేసేసి గవర్నమెంట్ ల్యాండ్ తీసేసుకుంటారు. అంటే ఇవ్వడం ఎందుకు, తీసుకోవడం ఎందుకు? 40 ఏళ్ల సంది చేసుకున్న వాళ్ళకి లబ్ధి ఏదైనా చేయాలని కోరుకుంటున్నాను.
సరే, ఇస్తారు ఆడియో.
ఆ చెరువులో ఈత కొట్టిన వాళ్ళం. ఇలా చెరువు పరిస్థితి సార్ వచ్చి చూస్తే చెరువు అనేది మొత్తం కనుమరుగు అయిపోయింది. ఎన్నిసార్లు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తహసీల్దార్ గారు కానీ ఆ రెవెన్యూ అధికారులకు ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా కూడా అతనికే ఒత్తాసు పలుకుతున్నారు తప్ప కంప్లైంట్ ఇచ్చినందుకు మా మీద పోలీస్ కంప్లైంట్లు మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది సార్. ముఖ్యంగా ఆర్డీఓ గారికి కూడా తెలుసు, వారికి తమరికి కూడా తెలుసు సార్. ఆ బాలకృష్ణ అనే ఒక భూ కబ్జాదారుని మీరు అరికట్టాలి, అతనిపై క్రిమినల్ కేసు పెట్టాలని కలెక్టర్ గారి సమక్షంలో సార్ ఇక్కడ ప్లీజ్ సార్, ఇది ఇక్కడ సమావేశం పెట్టినాము అయిపోయిందని కాదు సార్. వాడు ఎంత పెద్ద ల్యాండ్ గ్రాబర్ అంటారు sir. Total 348/1 survey number పరికి చెరువుని మొత్తం కథం బట్టి చేసింది సార్. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పక్కన నిలబడి మొత్తం ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసింది సార్. మీరు తమరికి ఒకటి మనవి చేసుకున్నాం సార్ కలెక్టర్ గారికి, మీరు డైరెక్ట్ గా ఒకసారి జగద్గిరి గుట్టకు వచ్చి ఆ యొక్క పరికి చెరువుని పరిశీలించాలని మీకు మరీ మరీ కోరుకుంటాం సార్. మేము తప్పుగా ఏమైనా మాట్లాడంటే క్షమించండి, ఎందుకంటే అధికారులకు చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చినాం సార్.
సరే, ఓకే ఓకే, నోట్ చేస్తున్నాడు, నోట్ ఇష్యూ.
4లో తోరుపల్లిలో ఒక 36 గుంటల స్థలం కొనడం జరిగింది సార్. ఆ రోజుల్లో నేను తెలంగాణ కూడా కొత్తగా వచ్చాను. నేను 2000లో వచ్చాను, 2004లో ఈ భూమి కొన్నాను. కొనే ముందు కూడా చాలా మంది తెలంగాణలో డబుల్ రిజిస్ట్రేషన్స్ అవి ఇవి అవుతాయన్నారు. అవి కూడా నేను ఎంక్వైరీ చేసుకున్నాను ఎంఆర్ఓ ఆఫీసులో. కనుక్కుంటే లేదమ్మా ఇది దోలపల్లి జెన్యూన్ ల్యాండ్, 2 సర్వే నెంబర్లు అన్నారు. ఎందుకైనా మంచిదని నన్ను అడ్వైస్ చేసిన పెద్దలు నువ్వు పేపర్ ప్రకటన ఇచ్చుకొని కొనుక్కో అమ్మా అని అన్నారు. నేను పేపర్లో కూడా బహిరంగ ప్రకటన ఇచ్చుకొని ఎంపీటీసీగా పనిచేసిన దుర్గం పాండు, వాళ్ళ ఫాదర్ దుర్గం మల్లయ్య, వాళ్ళ తండ్రి లచ్చయ్య గారు, వాళ్ళ దగ్గర కొనడం జరిగింది. అయితే నాకు తెలంగాణలో రకరకాల భూములు ఉంటాయని తెలియదు. నేను విశాఖపట్నం కోస్తా జిల్లా దాన్ని. నాకు ఈ అడంగల్ పహానీలు అన్న పేర్లు కూడా నాకు అంత పెద్దగా అవగాహన లేదు ఈ రెవెన్యూ మీద. భూమి కొనుక్కున్నాం, పాస్బుక్ ఇంతే తెలుసు. మొత్తానికి 2 సర్వే నంబర్లు అది జరిగింది. అవన్నీ తర్వాత నాకు కేసులు వచ్చినప్పుడు తెలిసింది నేను 2 సర్వే నంబర్లో కొన్నాను, ఇంత ఎక్స్టెన్షన్ అన్న విషయాలు. నేను కొన్న భూమిలో 14 గుంటలు ఇనాం ల్యాండ్ ఉంది, 22.5 గుంటలు పట్టా భూమి ఉంది. 2004 నుంచి నేను పీస్ఫుల్ పొజిషన్లోనే ఉన్నాను. భూములు ఎప్పుడైతే రెక్కలు వచ్చాయో 2015లో నాకు ఒక నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది, నీ ఇనాం ల్యాండ్ చెల్లదనేసి. నా ఇనాం ల్యాండ్ నేను ఓఆర్సీ కూడా తీసుకున్నాను, పీస్ఫుల్ పొజిషన్లో ఉన్నాను. సో కలెక్టరేట్లోకి వెళ్ళాము, ఆయన చూసి సెట్ అసైడ్ అని ఆర్డీఓ గారికి రాశారు. నా మీద కేసు వేసిన ఆయన కూడా నాది టెనెన్సీ యాక్ట్ కింద 2.5 ఎకరాల భూమి కావాలి, నా 2.5 ఎకరాల భూమిలో 14 గుంటలు ఈ సర్వే నంబర్ 136లో వెళ్ళిపోయిందని కేసు వేశారండి 138లో.
సో 14 గుంటల నుంచి 2.5 ఎకరాల భూమి ఎలాగిస్తారు? సో ఆర్డీఓ గారు నీ అప్పీల్ నీది కేసు చెల్లదని చెప్పి కలెక్టరేట్కి రిఫర్ చేస్తే మళ్ళీ 22 మందికి నోటీస్ ఇచ్చారు. 22 మందికి నోటీస్ ఇచ్చినప్పుడు 22 మంది వచ్చారు దూలపల్లి విలేజ్ నుంచి. అందరూ అదే సర్వే నంబర్లో ఉన్నారు. వాళ్ళందరూ హక్కులు చెల్లై నా తర్వాత ఓఆర్సీ వచ్చిన వాళ్ళు కూడా చెల్లై. ఒకసారి ల్యాండ్ గ్రాబింగ్ కోర్టులో కూడా అదే ఇష్యూ పైన కేసు జరిగితే ఎంఆర్ఓ గారు క్లియర్ గా రాశారు. అయితే పొజిషన్ ఏం చేస్తున్నారంటే 1974 రూల్ పొజిషన్ పహానీల్లో ఎవరి పేర్లు ఉన్నాయో వాళ్ళకే చెందుతుంది. ఒకసారి దూలపల్లిలో ఇలాగే గ్రామ సదస్సు జరిగింది. సదస్సు జరిగితే నేను ఆ సదస్సు కూడా అటెండ్ అయితే ఊరోళ్ళందరూ పలానోళ్ళు ఆ వీళ్ళ దగ్గర ఉన్నారు, రాగి చెట్టు కింద మల్లయ్య ఉన్నాడు, చింత చెట్టు కింద వీడున్నాడు, గరిసోళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారని చెప్పాను. నేను కొన్నది దుర్గమూల దగ్గర. ఆ దుర్గమూలు ఎప్పటి నుంచో ఉన్నారో ఆ రికార్డు రాసుకోలేదు అని క్లియర్ గా గ్రామ సభలో కూడా వాళ్ళు చెప్పారు, రెవెన్యూ గ్రామ సదస్సులో. కానీ పొజిషన్ 75 రికార్డులో ఏముందో అదే చెల్లుతుంది అన్నాను. నాకు గరిస్వారు అదేంటి దుర్గం వారసులు ఎవరో నాకు తెలియదు, లచ్చయ్య తండ్రి ఎవరో నాకు తెలియదు. ఈవేళ లచ్చయ్య చనిపోయారు, మల్లయ్య చనిపోయారు.
గండిమైసమ్మ దుందిగల్ మండలంలో నిర్వహిస్తున్నటువంటి భూభారతి చట్టం అవగాహన సదస్సుకు అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, పిఎసిఎస్ చైర్మన్ బాలరెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహులు యాదవ్ గారికి, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా.
రెండోది దేవేందర్ గౌడ్ మినిస్టర్ ఉన్నప్పుడు 2002లో అజయ్ జైన్ కలెక్టర్ సార్ ఉన్నప్పుడు ఊళ్ళో పెద్ద మీటింగ్ పెట్టి మాకు పాస్బుక్లు పట్టా ఇచ్చిర్రు. మళ్ళా తహసీల్దార్ గారు ఆర్ఓఆర్ కూడా ఇచ్చారు. మా దగ్గర రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. 1B ఉన్నది, ROR ఉన్నది, 1B ఉన్నది, పాస్బుక్లు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి. మేము సుమారుగా 79 నుంచి మేము కాసులో ఉన్నాము, కబ్జాలో ఉన్నాము సార్. మాకు పట్టాలు కావాలని అర్జీలు కూడా పెట్టుకున్నాము. దరఖాస్తులు తీసుకొని మన జిరాక్స్ సెంటర్లో పోయి జిరాక్స్ తీసి తీసి మస్తుగా అర్జీలు పెట్టుకున్నాం సార్. కలెక్టర్ పెట్టుకున్నాము, ఎంఆర్ఓకి పెట్టుకున్నాము. ఇంతవరకు మా పేరు మీద మారతలేదు. పాత పాస్బుక్లు కూడా ఉన్నాయి మా దగ్గర. మాకు రికార్డు మొత్తం ఉన్నాయి. మాకు పట్టాలు కావాలని కోరుచున్నాము. మళ్ళీ మేము ఇప్పుడు రికార్డు మా కబ్జాలో కూడా మేము పంటలు కూడా పండించుకున్నాము. మా రైతులకు అదే ఆధీనం ఉన్నది సార్. మాకు దయచేసి మాకు కొత్త పాస్బుక్లు ఇవ్వాలని మేము కోరుచున్నాము.
సార్ ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి ఇంతకు ముందే మన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఇక్కడ సత్యన్ సాయినాథ్ సొసైటీ అని ఒకటి ఉంది సార్. అది పక్కా ప్రభుత్వ భూమి కాదు, పట్టా భూమి.
సాయినాథ్ సొసైటీలో 145 ఎకరాలు నేను పటవారిగా ఉన్నప్పుడు ఒక పెద్ద రైతు నంబూరి కృష్ణమూర్తి అనేట ఆయన, why Yelamanchili Satyanarayana Chowdary అని ఎక్స్ ఎస్పీ గారు, డాక్టర్లు, ఇంజనీర్లు అందరు కలిసి అప్పుడు కొని దాన్ని లేఅవుట్ చేసిండ్రు. దాన్ని రెండోసారి చేతులు మారి వివి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన కనీసం 250 మంది ప్లాట్లు కొని 88లో దాన్ని లేఅవుట్ చేసి అప్పుడు 10,000కు ఒక ప్లాట్ లెక్క కొనుక్కున్నాడు సార్. అప్పటి 10,000 ఇవాళ 15-20 లక్షలకు సమానం కాబట్టి దాన్ని కొద్ది మంది స్వార్థపరులు గవర్నమెంట్ ల్యాండ్ అని ఒక దరఖాస్తు చేపెట్టుకోవడం జరిగింది. ఆ దరఖాస్తును పరిశీలించకుండా కలెక్టర్ గారు ఏంటంటే అప్పుడు జనరల్గా ఎవరైనా చేస్తారు, కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఎంక్వైరీ అండ్ రిపోర్ట్ మీ అని అది పద్ధతి. ఆయన ఎన్నిసార్లు ఎంక్వైరీ చేసినా కూడా సబ్ కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు మారుతా ఉన్న సందర్భంలో కనీసం 40, 35, 40 సంవత్సరాల నుంచి అది పెండింగ్లో ఉండి అక్కడ కొన్న ప్లాట్ల యజమానులకు అందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే.
అసలు మా పట్టాలు ఉన్నాయి, ధరణి రాకముందు దానిలో పాస్ పుస్తకాలు మా పేర్లు ఉండే, ధరలో పేర్లు ఉండే, పాత పానీలో పాత పాస్ పుస్తకాలలో పేర్లు ఉండే. కానీ ధరణి చట్టం వచ్చినాక మా పేర్లు లేవు, అసలు లైన్లో పేర్లు లేవు. నిజమే, వాళ్ళ పేర్లు లేవు. వాటిని నమోదు చేయాలంటే అధికారులు కూడా దానిలో సరైన మాకు ఇన్స్ట్రక్షన్స్ లేకుండే అధికారులకు అట్లా మిస్ అయిన పేర్లు గతం నిజంగా అతనికి అసైన్మెంట్ గతంలో జరిగింది, పాత పానీలో పేర్లు ఉన్నాయి, అతనికి దున్నుకుంటున్న పొజిషన్లో ఉన్నాడు, అతను అమ్ముకోలేదు, ఎవరికి అమ్ముకోలేదు. కానీ అలా పేర్లు లావణ భూముల పేర్లు ఎక్కేయాలంటే దానిలో మాకు వెసులుబాటు లేకుండా అధికారులకు. కానీ భూభారతి చట్టంలో అటువంటి వెసులుబాటు ఇచ్చినారు. ఎందుకంటే అధికారులు మీ గ్రామానికి రెవెన్యూ సోర్సులు కండక్ట్ చేయడానికి వచ్చినప్పుడు మీ సంబంధిత కాగితాలు, పాత కాగితాలు అన్నీ కూడా ఆ భూభారతి చట్టంలో దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆ మీ గ్రామంలో ఎటువంటి మీరు మీ సేవా సెంటర్ పోవాల్సిన అవసరం లేదు. అప్పుడు మీ గ్రామానికి అధికారులు వచ్చినప్పుడు రెవెన్యూ సదస్సులు నిర్వహించినప్పుడు దరఖాస్తు ఫారం కూడా ప్రభుత్వమే ఇస్తుంది మీకు. అందులో ఆ దరఖాస్తు ఫిలప్ చేసి మా గతంలో లావణ పట్టా ఇచ్చినారు, మేము కబ్జాలో ఉన్నాము, మా పేర్లు పానులు లేవు, ఆ కాగిత సంబంధిత కాగితాలు జత చేసి అధికారులకు ఇచ్చినట్లయితే అధికారులు ఎంక్వైరీ చేసేసి భూభారతి చట్టం ప్రకారం మీకు పేర్లు భూభారతి పోర్టల్లో నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకో విషయం చెప్పారు, ఇనాం సర్టిఫికేట్ చెప్పారు. మాకు ఇనాం సర్టిఫికేట్ లేదు, ఇనాం సర్టిఫికేట్ ఉంది, ఏం చేయాలి? టెనాన్సీ సర్టిఫికేట్ ఏం చేయాలి? భూదాన్ ల్యాండ్స్ ఏం చేయాలి? ఏ చట్టం దానికి అలాగే ఉన్నది. ఈ భూభారతి చట్టం వచ్చినా కానీ ఇనాం ఏదైతే ఓఆర్సీ యాక్ట్ ఉందో 1955 యాక్ట్ ప్రకారంగా దాని చట్టం ప్రకారంగా అది పనిచేస్తుంది. టెనెన్సీ యాక్ట్ ఏ ప్రకారంగా ఉందో ఆ ప్రకారంగా పనిచేస్తుంది. భూదాన్ యాక్ట్ ఏ రకంగా ఉందో ఆ రకంగా నియమ నిబంధనల ప్రకారంగా పనిచేయడం జరుగుతుంది. దాని ప్రావిజన్ దానికి ప్రావిజన్లకు అనుగుణంగా ధరణి పోర్టల్లో ఈ భూభారతి పోర్టల్లో మనం నమోదు చేస్తాం. సపోజ్ ఇనాం ల్యాండ్ ఉంది, అప్పుడు ఇనాం సర్టిఫికేట్ తీసుకోలేదు అతను, ఇప్పుడు కొత్తగా ఆడియో దగ్గర అప్లై చేసి ఇనాం సర్టిఫికేట్ తీసుకుంటాడు. దాన్ని అప్పుడు ఆ ఇనాం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత భూభారతి పోర్టల్లో కోర్టు కేసు మాడ్యూల్లో పెట్టుకున్నట్లయితే మీకు పేరు నమోదైపోతుంది.
టెనెన్సీ సర్టిఫికేట్ ఉన్నది మీకు, మరి మా భూభారతి పేర్లు రాలేదు, ఇప్పుడు పానీలో పేరు లేదు మీకు. ఆ నమోదు భూభారతి టెనెన్సీ సర్టిఫికేట్ తో అప్లై చేసుకున్నట్లయితే భూభారతి పోర్టల్లో మీ పేరు వచ్చేస్తుంది. సో దానికి అన్నిటి కూడా ప్రభుత్వం ధరల్లో ఉన్న లోటుపాట్లను రైతులకు ఇబ్బంది అవుతుందని గుర్తించి ఈ రైతు ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారు మనకు జనవరి 4 నాడు ఈ భూభారతి చట్టం 2025ను 23 సెక్షన్లతోనే తీసుకురావడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్క దానికి కూడా మనకు ఒక ఏ రకంగా అధికారులకు ఇంతకుముందు ధరణిలో అధికారులకు చేతులు కట్టేసినట్టు ఉండే, కొన్ని చేయాలన్నా రైతులకు ఇప్పుడు కొంతమంది అమ్మ ఏడ్చుకుంటూ వచ్చినది, దాన్ని చేయాలన్నా కానీ మాకు ప్రొవిజన్స్ లేకపోయిన వాళ్ళు అధికారులు చేయలేకపోయినారు. కానీ భూభారతి చట్టంలో దాని ప్రతి ఒక్క దానికి ఏ రకంగా చేయాలి, తహసీల్దార్ స్థాయి అధికారి ఏం చేయాలి, ఆర్డీఓ స్థాయి అధికారి ఏం చేయాలి, కలెక్టర్ గారి స్థాయిలో ఏం చేయాలి, సీసీల దగ్గర ఏం చేయాలి, అన్నిటికీ కొన్ని ఫ్రేమ్స్ రూల్స్ కూడా దానికి మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి నాడు మనకు రూల్స్ కూడా ప్రభుత్వం లాంచ్ చేసినది. ఆ రూల్స్ ప్రకారంగా చట్టంలో ఉన్న దానికి అనుగుణంగా రైతులకు ఈ చట్టం ద్వారా చాలా మేలు జరుగుతుంది.
భూభారతి చట్టం మరియు రూల్స్ మీద అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకి, గౌరవ ప్రజాప్రతినిధులకి, రైతు నాయకులకి, రైతులకి మరియు పత్రికా మిత్రులకి మరియు ఇక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా, గ్రీవెన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. మనకి ఇప్పుడు చాలా ఇష్యూస్ అంటే ఆల్రెడీ చట్టం గురించి, రూల్స్ గురించి మనకి ఇందాక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో చెప్పారు, ఆర్డీఓ గారు చెప్పారు, జేసీ గారు కూడా చెప్పారు. కాబట్టి చట్టం గురించి, రూల్స్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ చాలా నేను అన్ని మండలాల్లో చెప్తున్నారు. ఇక్కడ కూడా ప్రత్యేకించి కొన్ని స్పెసిఫిక్ ఇష్యూలు చెప్పినారు. ఒక్కొక్కరికి ఒక ఇద్దరు ముగ్గురికి వాళ్ళ ఇండివిజువల్ ఇష్యూలు చెప్పినారు. వాటి మీద ఆర్డీఓ గారు ప్రత్యేకించి పరిశీలిస్తారు ఇక్కడ ఇచ్చిన అప్లికేషన్ ని. అలానే కొన్ని కామన్ ఇష్యూస్, ఎక్కువ మంది రైతులకి సంబంధించిన, ఎక్కువ మంది భూ సమస్యలకు సంబంధించిన ఇష్యూలు కూడా చెప్పారు. దాంట్లో ఒకటి ప్రత్యేకించి ఒక అంశం చెప్పారు. ఆ జేసీ గారు కూడా ఇప్పుడే క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు మీ అందరికీ. ఏంటంటే మిగతా చట్టాలు, మిగతా భూముల విషయాలకి ఈ చట్టాలకి ఏంటి సంబంధం? భూదాన్ చట్టం కానీ, ఇనాం చట్టం కానీ, పిఓటి యాక్ట్ కానీ, ఇంకా వేరే చట్టాలు మనకి రెవెన్యూలో మొత్తం లెక్కేసుకుంటే 20-25 చట్టాల వరకు ఉండొచ్చు రెవెన్యూ చట్టాలు. సో ఇంత అర్థం చేసుకోవటం ఎవరికైనా కష్టమే. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళకు కూడా ఇన్ని చట్టాల మీద అవగాహన, ఎక్స్పర్టైజ్ రావటం అనేది చాలా కష్టము. సో దానికి ఈ భూభారతి చట్టం అనేది ఇది స్టార్టింగ్ పాయింట్. మనకి ఇంతకుముందు ROR చట్టం ఉండేది, తర్వాత ధరణి చట్టం వచ్చింది. ఆ ధరణి చట్టంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతులు కట్టేసినట్టు, లేకపోతే రైతులకు కూడా ఆప్షన్ లేకుండా ఏమన్నా ఉన్నా సివిల్ కోర్టు పోండి అనే ధోరణి ధరణి చట్టంలో ఉంది. కాబట్టి దాన్ని ముందుగా ఆ ప్రాబ్లం క్లియర్ చేయాలనే ఉద్దేశంతో మనకి భూభారతి చట్టము, రూల్స్ వచ్చినాయి. దీంట్లో ఏంటి అంటే ధరణి చట్టంలో సాల్వ్ కాని ఇష్యూలన్నింటినీ కూడా సాల్వ్ చేయడానికి మనకు భూభారతి చట్టం వచ్చింది. దానికి ఇది స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. మనం ఇప్పుడు అవగాహన సదస్సు మాత్రమే పెడుతున్నాము. ఇది వన్స్ వచ్చింది. ఇది కాకుండా మిగతా చట్టాల్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇనాం చట్టం కానీ, టెనెన్సీ చట్టం కానీ, భూదాన్ చట్టం ద్వారా దాంట్లో కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు ఇచ్చిన సలహాని తప్పనిసరిగా ఇప్పుడే జేసీ గారు అన్నట్టు రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో అధికారులకు, అనధికారులందరికీ ఒక సదస్సు నిర్వహిస్తామని మొన్న మేడ్చల్ వచ్చినప్పుడు గౌరవ రెవెన్యూ మంత్రి గారు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఆ సదస్సులో కంపల్సరిగా కూడా మీరు ఇచ్చిన సలహాని తప్పనిసరిగా మేము కూడా మీ తరపున నేను కూడా చెప్తాను. I'm sure మీ రైతు నాయకులను కూడా పిలుస్తారు, వాళ్ళు కూడా చెప్తారు. ఏంటంటే ఈ చట్టాలన్నింటినీ క్రోడీకరించి ఒక యూనిఫామ్ చట్టం తీసుకురావడం అనేది. ఇన్ని చట్టాలు ఉంటే ఇన్ని చట్టాలు రాసుకుంటేనే బుక్ ఇంత లావు అవుతుంది, అది చదివి అర్థం చేసుకోవడానికి మన జీవితకాలం మొత్తం అయిపోయేట్లుంది. కాబట్టి వీటన్నిటిని కలిపి ఒకటే చోట ప్రజలందరికీ అర్థమయ్యేట్టు ఒక సింగిల్ చట్టం తీసుకురావడం అనేది కూడా మంచి సలహానే. దాన్ని సింగిల్ రెవెన్యూ కోడ్ ఎట్లా తీసుకురావచ్చు అనేది ఆల్రెడీ గౌరవ రెవెన్యూ మంత్రి గారు ఈ విషయంలో ఆలోచన చేయడం జరిగింది, కొంచెం వర్క్ కూడా చేయడం జరిగింది. ఫర్దర్ ఎట్లా చేయడం అనేది కూడా మీ తరఫున రాష్ట్ర స్థాయి సదస్సులో కంపల్సరీగా చెప్తాము. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచించి వచ్చే కొద్ది కాలంలోనే సింగిల్ రెవెన్యూ చట్టం తీసుకురావడానికి కూడా తప్పనిసరిగా కృషి చేస్తుంది. రెండవది ఇండివిజువల్ సమస్యలు చెప్పారు. ఇండివిజువల్ సమస్యల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే మా ప్రత్యేకించి ఇందాక ఏడుస్తూ కూడా చెప్పారు ఒకళ్ళిద్దరు ఏంటి అంటే మేము భూమి కొన్నాము కానీ మా భూమి వేరే వాళ్ళకి రాశారు, లేదా మా భూమిలో ప్రాబ్లం ఉన్నాయి. ధరణి చట్టంలో వాళ్ళు ఎవరు కూడా అప్పీల్ చేసుకోవడానికి ఏమాత్రం అవకాశం లేదు, డైరెక్ట్ పోతే సివిల్ కోర్టు పోవడమే. కానీ భూభారతి చట్టంలో రూల్స్ ప్రకారము ప్రతి ఒక్క గ్రీవెన్స్ కూడా క్లియర్ గా ఆర్డీఓ స్థాయిలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ పెట్టుకున్న అప్లికేషన్ కంపల్సరిగా అది భూభారతి చాలా ప్రాబ్లంలు కంపల్సరీగా భూభారతిలో సాల్వ్ అయ్యే ఉంటాయి 90-95%. వాటన్నిటిని కూడా విత్ ఇన్ 7 days లో సాల్వ్ చేసేట్టు ఆర్డీఓకి అధికారాలు ఇవ్వటం జరిగింది. చట్టము రూల్స్ ఆర్డీఓ కొన్ని, కలెక్టర్ స్థాయిలో కొన్ని ఇవ్వటం జరిగింది. సో మనం రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినప్పుడు అప్లికేషన్ తీసుకొని తప్పనిసరిగా ఆ ప్రాబ్లమ్ అన్ని సాల్వ్ చేస్తాం. ఇవి కాకుండా కొన్ని బ్రాడ్ ఇష్యూలు చెప్పినారు. పర్టికులర్ గా గవర్నమెంట్ ల్యాండ్ లో ట్యాంకులో పరిగి చెరువు ఇష్యూ చెప్పినారు. అట్లనే కుత్బుల్లాపూర్ లో మీ అందరికీ కూడా తెలుసు, మన రాష్ట్రంలో లేని గవర్నమెంట్ ల్యాండ్ అన్ని కూడా అంతకంటే ఎక్కువ స్థాయి ల్యాండ్ మనకి పాత కుత్బుల్లాపూర్ మండలంలోనే ఉన్నాయి. సో వాటి ఎంక్రోచ్మెంట్ ఇష్యూలు కూడా చెప్పారు. మనం కూడా గత 1-1.5 ఇయర్ లో మనము కొన్ని చోట్ల ఎంక్రోచ్మెంట్ రిమూవల్ కూడా తీయడం జరిగింది. బట్ అది సరిపోవట్లేదని ఈ ఇట్లా ఇంటరాక్షన్ జరిగినప్పుడు కూడా తెలుస్తుంది. కాబట్టి మళ్ళీ ప్రత్యేకించి ఆ గవర్నమెంట్ ల్యాండ్ సర్వే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ప్రత్యేకించి సర్వే చేసి ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్ ఉన్నాయో వాటన్నిటిని తీయడానికి అన్ని ఏజెన్సీస్, ఇది ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటే చేయలేదు. ఓకే, అన్ని departments, revenue department, irrigation department, GHMC urban department, ఇప్పుడు మనకు కొత్తగా ఈ ప్రభుత్వ భూములు ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకే మనకి హైడ్రా కూడా రావడం జరిగింది. సో వారి కోఆర్డినేషన్ లో తప్పనిసరిగా ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయో వాటన్నిటిని తీయడం జరుగుతుంది. మనము ఇందాక కొద్దిమంది మీద ల్యాండ్ గ్రాబింగ్ కూడా కొద్దిమంది ల్యాండ్ గ్రాబర్స్ కూడా ఉన్నారన్నారు. వారిని ప్రత్యేకించి పోలీస్ డిపార్ట్మెంట్ తో కోఆర్డినేషన్ చేసుకుని ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడానికి తప్పనిసరిగా వచ్చే కొద్ది రోజుల్లోనే చర్యలు తీసుకుంటాము.
నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనము ఈ భూభారతి చట్టము రూల్స్ వచ్చినాయి కాబట్టి ధరణిలో లేని అవకాశాలని ఈ చట్టము రూల్స్ మనకు కల్పించింది. అది లేని అధికారాలను కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకొని మొదటి అర్థం చేసుకోవాలి. దాన్ని యూటిలైజ్ చేసిన తర్వాత దాన్ని యూజ్ చేసుకోవడానికి మీ రెవెన్యూ సదస్సులను అందరినీ కూడా మీ ఊరికి తహసీల్దార్ స్థాయి అధికారి, మీ తహసీల్దార్ కాకపోయినా తహసీల్దార్ స్థాయి అధికారి మీ ఊరికి వస్తారు కాబట్టి ఆ రెవెన్యూ సదస్సులో మీ ప్రాబ్లంలు అక్కడికక్కడే సాల్వ్ అయ్యేట్టు అవగాహన పెంచుకొని సాల్వ్ చేసుకోవాలని ఆశిస్తూ thank you.